Khammam నగరం 2వ డివిజన్ పాండురంగపురంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు అందిస్తున్న భోజనం, వసతి సదుపాయాలు, విద్యా బోధన, రోజువారీ దినచర్య, స్కూల్ పరిసరాలను పరిశీలించారు. కొనసాగుతున్న 10వ తరగతి గదులను సందర్శించారు. కలెక్టర్ టీచర్గా పలు అంశాలపై విద్యార్థులకు విద్యా బోధన చేశారు. జువాలజీ పాఠశాలపై విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి వారి సామర్థ్యాన్ని అంచనా వేశారు. అనంతరం కలెక్టర్ 10వ తరగతి విద్యార్థులతో ముఖాముఖిగా ముచ్చటించారు. విద్యార్థులతో మమేకమై ఎలా చదువుతున్నారు, టీచర్లు పాఠాలు ఎలా చెబుతున్నారు, పాఠ్యాంశాల బోధన పట్ల అవగాహన కలుగుతుందా, మీరు ఎంచుకున్న లక్ష్యాలు ఏమిటి అని తదితర విషయాలపై కలెక్టర్ ఆరా తీశారు. విద్యార్థులకు అందించే నాణ్యమైన విద్యా విధానం, విద్యార్థుల కోసం తయారు చేసినటువంటి ప్రణాళిక, పరీక్షల సమయంలో ధైర్యంగా ఒత్తిడి లేకుండా ఉండే పలు విషయాలపై కలెక్టర్ అవగాహన కల్పించారు.
ప్రాక్టీస్లో మనం వీక్ ఉంటే ఏం చేయాలి? భయపడాలా? ఏం చేయాలి? నేర్చుకోవాలి. భయం లేకుండా ఎవరైనా పరీక్షలు రాయగలరు? జీవితంలో ఏదైనా పెద్ద పని చేయాలంటే భయం లేకుండా చేయగలమా? ఇప్పుడు భయం అందరూ day to day action plan పెట్టుకున్నారా? నెక్స్ట్ షెడ్యూల్ చెప్పండి ఎవరైనా, ఏం చేస్తున్నారు నెక్స్ట్? టీచర్ గారు చెప్పిందా 70కి లాగడానికి ప్రయత్నించవచ్చు, దానిపైన ఫోకస్ చేయండి. రెండోది, మీకు డైలీ మీరు షెడ్యూల్ పెట్టుకున్నప్పుడు మీ మైండ్ అందరా ఈవినింగ్ యాక్టివ్ ఉన్న వాళ్ళు ఇదేంటారు బాయ్స్ గర్ల్స్ అయిపోయారు. More marks, 2-3 more marks. మూడోది, ఫుడ్ బాగా పెడుతున్నారా అందరూ? బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారా? ప్రామిసా? లంచ్ ఎలా ఉంది స్కూల్లో? సాయంత్రం పరీక్షలో రాయాలి. అందరికీ స్ట్రెస్ ఉంటుంది, పేపర్లో చూశారు. ఫస్ట్ ఒకే అవకాశం ఉంది కాబట్టి స్ట్రెస్ కూడా కాదు. 1.5 month దేవుడు కూడా దగ్గరకు వచ్చి రిటైర్మెంట్. మీకే తెలుసు, ఎడ్యుకేషన్ అనేది ఒక కంటిన్యూస్ ప్రక్రియ కదా. క్లాస్లో ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఎడ్యుకేషన్ కంటిన్యూ అవుతుంది. ఇంగ్లీష్లో మాట్లాడడం అయినా, ఏదో కంటెంట్ చూపించడం అయినా, పుస్తకాలు కొనడం అయినా, లేకపోతే ట్రిప్పులకి తీసుకెళ్ళడం. గవర్నమెంట్ స్కూల్స్ గురించి ఉన్న గౌరవాన్ని మొత్తం రిటర్న్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం. అందరు టీచర్లకి 20-30 ఇయర్స్ బ్యాక్ ఎంత మనకు ఉండేదో అది రిటర్న్ చేయడానికి ట్రై చేస్తున్నాం. One way to do it is పేరెంట్స్కి స్కూల్లో అయ్యే పని అంతా చూపించాలి. చాలా పని జరుగుతుంది, చెప్పలేకపోతుంది. ఎఫ్ఎల్ఎన్లు చేశారు, మన ట్రైనింగ్లు అయ్యాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం. ఇవన్నీ ప్రజెంట్ చేస్తే తర్వాత ఒకసారి వస్తాను నేను.